పదవిలో ఉన్నప్పుడు ఇంకా గ్రంథాలయాన్ని మెరుగుపరిచి అధునాతన సౌకర్యాలు కూడా కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. వారికి శుభాకాంక్షలు. కాబట్టి మనందరం కలిసి ఈ సంతోషకరమైన విషయంలో సార్కు హృదయపూర్వకంగా సన్మానం చేద్దాం. అందరూ రైటర్స్ అంతా స్టేజ్ మీదకి రాగలరు. ఇక్కడ రండి సార్ దగ్గర.
జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతరెడ్డి రాజారెడ్డి గారు ఒక సంవత్సరం ఒక సంవత్సరం పదవి పూర్తి చేసినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సిబ్బంది, మా పాఠకులు, మా చదువులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.